హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి అయితే వచ్చింది. ఇది Maruti Ertiga, 2021 manufactured, petrol car, ZXi plus top end variant. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Up to date showroom service, ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. దీనికి touch screen, reverse cam, air bags, push start button, అలాగే నాలుగు పవర్ విండోస్, 7 సీటర్ కార్ అండి. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఎక్కడ కూడా ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. డిక్కీ కూడా కొంచెం స్పేసెస్ గానే దీనికి ఇచ్చాడు. పెట్రోల్ కార్ ఇది, 7 సీటర్. టైర్లు కూడా మీకు ఆల్మోస్ట్ నూరు టైర్లు అయితే ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా ఉంది. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయి. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమీ అవ్వలేదు. ఫ్రంట్ బానెట్ మారటం కానీ ఏమీ లేదు. కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కస్టమర్ 9,50,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో కార్ మీకు నచ్చినట్టయితే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. డైరెక్ట్ గా ఓనర్ తోటి మాట్లాడుకోవచ్చు. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఈ కార్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో అక్కడికి వెళ్ళి డైరెక్ట్ గా ఓనర్ తోటే మాట్లాడుకోవచ్చు. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.